నమస్తే అండి, నేను రత్నపిల్ల. జనసేన పార్టీకి ఈరోజు తెలంగాణలో ఒక తీపి కబురు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రాంతీయ పార్టీగా ఈరోజు గుర్తింపు సాధించింది. ఇప్పటి వరకు కూడా జనసేన రిజిస్టర్ పార్టీగానే ఉంది. ఈ గుర్తింపుతో జనసేన గుర్తింపు పొందిన ప్రాంతీయ పార్టీగా మారిపోయింది. దీంతో గాజు గ్లాసు గుర్తు ఇకపై జనసేనకు మాత్రమే కేటాయించబడుతుంది అని చెప్పుకోవచ్చు. ఇదిలా ఉంటే ఈ పరిణామం వల్ల జనసేన కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, అలాగే వీర మహిళలు కావచ్చు, ఎంతో ఉత్సాహాన్ని నింపింది. అంటే భవిష్యత్తులో తెలంగాణ రాజకీయాల్లో కూడా జనసేన ప్రభావాన్ని పెంచేందుకు ఈ గుర్తింపు అనేది ఎంతగానో ఉపయోగపడనుంది అని మనం చాలా ముఖ్యంగా దీని గురించి చెప్పుకోవచ్చు. ఈ గుర్తింపు ముఖ్యంగా జనసేన పార్టీకి ఒక మైలురాయిగా మారింది. అలాగే పార్టీ సంస్థాగత బలాన్ని తెచ్చే అవకాశం కల్పిస్తూనే భవిష్యత్తులో మరింత రాజకీయ పోరాటాలకి దారితీస్తుంది అని చెప్పుకోవచ్చు. జన సైనికులకి ఆనందం, ఎందుకంటే గాజు గ్లాసు గుర్తుని శాశ్వతంగా కేటాయించడం అలాగే జనసేన కార్యకర్తలకు మరింత నమ్మకాన్ని ఇచ్చింది అని చెప్పుకోవచ్చు. కార్యకర్తలు ఒక పండగ వాతావరణంలో సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు. నేటి నుంచి మరింతగా బలంగా పార్టీ కోసం మేము కృషి చేస్తామని చెప్తూ ఉన్నారు. అలాగే వీర మహిళలు అయితే ఆనందంలో, అంటే జనసేనలో మహిళల భాగస్వామ్యం అనేది రోజు రోజుకి పెరుగుతుంది. సో ఈ గుర్తింపు అనేది పార్టీకి మరింత విశ్వాసాన్ని అందించడంలో, అలాగే మహిళా శక్తి మరింత ఎదగడంలో జనసేన పార్టీ వెనుక ఉంటుంది అని కూడా మనకు తెలుస్తుంది. మనం ముందుకి వెళ్ళొచ్చు అని కూడా ఆశ అనేది ఎక్కువ ఉంది. అలాగే వివిధ ప్రాంతాల్లో ఉన్న జన సైనికులు కావచ్చు, వీర మహిళలు కావచ్చు, ఒక సంబరం అనేది జరుపుకుంటూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ విజయాన్ని పార్టీకి అంకితం చేస్తూ దీనివల్ల భవిష్యత్తులో పార్టీ మరింత బలోపేతం అవుతుంది అని ఆయన పేర్కోవడము, అలాగే జనసేన కార్యకర్తలకు అలాగే అభిమానులకు ధన్యవాదాలు తెలియజేస్తూ కూడా ఇది మన ఆశయ సాధనలో మరో ముందడుగు అని కూడా ఆయన చెప్పడం చూసాం. అదే ఇదే ఉత్సాహంతో జనసేన కార్యకర్తలు తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఎక్కడైనా కానీ మరింత బలంగా పార్టీని నిలబెట్టేందుకు సిద్ధంగా ఉన్నారు అని చెప్పుకోవచ్చు. జనసేనకు ప్రాంతీయ గుర్తింపు రావడం వల్ల ఏంటంటే కొత్త అవకాశాలను అందిపుచ్చుకోవడం అనేది అది ఒక బాధ్యతగా కూడా ఉంటుంది. ఎందుకంటే అధికారంలోకి రావాలంటే చాలా స్ట్రగుల్స్ అనేది ఫేస్ చేయాలి. ఏపీలో చాలా స్ట్రగుల్స్ తర్వాత ఒక గొప్ప విజయం సాధించుకున్నాం. అలాగే ఇక్కడ కూడా జనసేన వీర మహిళలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఉత్సాహంతో.